సో ఫ్రెండ్స్, కేక్ బ్యాటరీ ఇగో ఇది ఇలా చేసుకున్నాం కేక్ బ్యాటరీ, ఓకేనా? సో ఇంకా ఒక బౌల్ తీసుకొని దానికంతా ఇట్లా నూనె స్ప్రెడ్ చేసుకుందాం, అంటే ఈ బ్యాటరీ ఇందులో పోసేయడానికి, ఓకేనా? ఇట్లా వేసుకొని ఇందులో కొంచెం పిండి చల్లుకుందాం, అంటుకోకుండా కింద, ఓకేనా? ఇట్లా ఇట్లా అనుకుంటా అంటే స్ప్రెడ్ అవుతుంది చూడు, ఓకే. జస్ట్ మొత్తం స్ప్రెడ్ అయింది చూడండి. సో ఇది ఇందులో పోసేద్దాం ఇక. ఓకే, సో స్టాప్ చేసి ఇట్లా ట్యాప్ చేసుకోండి. ఇక మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్, ఓకేనా? ఇట్లా అన్నీ కవర్ చేసుకుందాం. ఓకే, చూపెట్టు దగ్గర నుంచి. ఓకే, ఇది తీసుకొని ప్రీ హీట్ చేసిన దాంట్లో పెట్టుకుందాం. ఓకే రండి. సో ఫ్రెండ్స్, ఇందులో పెట్టుకుందాం. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని. సో ఫ్రెండ్స్, ఇట్లా సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ప్రీ హీట్ అయినాక ఈ బౌల్ తీసి మనం ఇందులో ఇట్లా పెట్టుకోవాలి, ఓకేనా? మీరు యాడ్ చేసుకుంటే మనం ఇంకొకటి ఉంటుంది కదా, ఇది కూడా ఇట్లా యాడ్ చేసుకొని ఇట్లా పెట్టుకోవచ్చు. అంటే కొంచెం చిన్నగా ఉంటే కవర్ అయ్యేటట్లు ఉంటే. సో ఇది మనకు కవర్ అవ్వట్లేదు కాబట్టి దాని మీద పెట్టుకుందాం, ఓకేనా? చిన్నవి ఉంటే బాగుంది, ఓకేనా? ఇట్లా సిమ్లాలో పెట్టేసేయండి. సిమ్లా 40 మినిట్స్, ఓకేనా? 40 మినిట్స్ క్యాప్తోని కవర్ చేసుకుందాం. Okay right.
Happy new year friends అందరికీ.
నిన్న చేసాను ఇది.
స్టార్ట్.
నిన్న మార్నింగ్ చేసుకున్నాను, జనవరి ఫస్ట్. ఫస్ట్ రోజు ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. నైట్ ఏమో కేక్ చేసినాం కానీ కట్ చేయలేదు. సో ఇలా ఎండ్ చేసాం. పిల్లలతో ఇలా ఎంజాయ్ చేసినాం. Happy new year. So చూడండి, మా పూజ గది ఇట్లా అలంకరించిన ఫస్ట్ రోజు కొంచెం తూడ్చేసి మంచిగా ఓము అవన్నీ వేసిన వల్ల ఎంత మంచిగా పాజిటివ్ ఎనర్జీ ఉండే తెలుసా. చాలా బాగా అనిపించింది, సూపర్ అనిపించింది. ఇక్కడ బావ వంట చేస్తుండు. ఇక బయటికి వెళ్తున్నాం, అత్తమ్మ వాళ్ళు పిలిచిండ్రని ముగ్గులేసాను, చిన్నగా ముగ్గేసాను మార్నింగ్ టైంలో.
గేట్ ఎవరు ఎత్తారు బావా? ఈరోజు మా న్యూ ఇయర్ ముగ్గు ఇలా వేసాను సింపుల్గా.
అత్తమ్మ వాళ్ళు మటన్ తెచ్చిండ్రని మమ్మల్ని పిలిస్తే సో వెళ్తున్నాము. ఇక చోటు చూడండి నా వెనకాలనే వస్తుంది.
చోటు జరుగు,
సో కేక్ రెడీ చేసింది మేము క్లిప్స్ ఇంకా యాడ్ చేయలేదు, అది కూడా కొంచెం బ్యాక్లో యాడ్ చేస్తా చూడండి.
చోటు ఇదేంది నా వెనకాల వస్తాను.
సో ముగ్గు చేపిస్తున్నా ఎలా ఉంది. ఇక బైక్ ఎక్కినాం. ఫస్ట్ కేక్ అయితే మళ్ళీ కంప్లీట్ కావాలి. సో అక్కడ అత్తమ్మనైతే అన్ని కట్టెల పొయ్యి మీదనే చేస్తుంది. చూడండి ఇక్కడికి వచ్చేసినాం. ఇది పాతిల్లు అన్నమాట, అత్తమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఏ వంట అయినా, ఏ పూరీలైనా, ఏ కర్రీస్ అయినా కట్టెల పొయ్యి మీదనే చేస్తుంది, అక్కడనే చేయమంటుంది. ఇక మంచిగా అలవాటు, మంచి టేస్ట్ కూడా ఉంటాయి కదా. చూడండి చెట్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అయ్యో ఈసారి నేను గార్డెన్ చూపించడం మర్చిపోయినా, మళ్ళీ చూపిస్తా కంపల్సరీ, మళ్ళీ వెళ్ళినప్పుడు చూపిస్తా. చిక్కుడుకాయలు, బెండకాయలు, వంకాయలు మస్తున్నాయి, నేను చూపిస్తా మళ్ళీ వెళ్ళినప్పుడు, ఓకేనా. ఇట్లా పూరీలు ఇక నేను కింద కూర్చొని అట్లా చేస్తున్నాను. ఇదంతా అక్కడ హోమ్ అన్నమాట, మేము ఉండేది మాది ఇక్కడ అత్తమ్మ వాళ్ళది. సో ఇట్లా జనవరి 1 ఎంజాయ్ చేస్తాం. Bye bye.
Friends cake చూడండి తీసాను చూడండి, బ్రౌన్ కేక్ ఇట్లా పెట్టి ఇట్లా తీస్తే ఏమంటద్దు అని కొంచెం అంటుంది. చూద్దాం దీన్ని దీని మీద వేసి చూద్దాం. పాస్ చేయి బావ. ఇదిగోండి ఫ్రెండ్స్ మన కేక్ చూడండి, ఇలా స్పాంజ్ స్పాంజ్గా వచ్చింది. సో కొంచెం కట్ చేసుకోవడానికి ఇంకా టైం ఉంది కాబట్టి 31st చేసిన కాబట్టి కొంచెం అయినాక కట్ చేసుకొని మళ్ళీ అది కూడా క్లిప్ యాడ్ చేస్తాం, ఓకేనా. చూడండి కేక్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. బావ్ happy new year, happy new year.
Happy New Year.
కోమా. అయ్యో, గంతేనా? Okay friends, bye. మళ్ళీ రేపు మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా? బాయ్. పడుకున్నాడు. Good night. ఇటు చూడు.